పాకిస్థాన్ నుంచి దేశంలోకి చొరబడుతున్న ఉగ్రవాదుల్ని అరెస్టు చేయగలుగుతున్న పోలీసులు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని మాత్రం పట్టుకోలేకపోతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. హైదరాబాద్, బెంగళూరు, విజయవాడలో పోలీసుల కళ్లుగప్పి తిరుగుతున్న కాకాణి కోసం జల్లెడ పడుతున్నారు. బుధవారం రాత్రి అనుమానం ఉన్న కాకాణి సన్నిహితులు, బంధువుల ఇళ్లల్లో పోలీసులు సోదాలు నిర్వహించారు.
మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలు, తరలింపు చేశారని పోలీసులు కేసు నమోదు చేశారు. క్వారీ వద్ద గిరిజనుల్ని బెదిరించారని ఎస్సీ ఎస్టీ కేసు మరొకటి నమోదు చేశారు. ఏ కేసులోనూ పోలీసుల ఎదుట విచారణకు కాకాణి హాజరు కాలేదు. దీంతో నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టంనేని శ్రీనివాసులు ఆధ్వర్యంలో పోలీసులు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అరెస్టు చేసేందుకు గాలిస్తున్నారు. బెంగళూరులో రెండు పోలీసు బృందాలు, హైదరాబాద్లో మూడు బృందాలతో గాలిస్తున్నారు. కాకాణి రిటైర్డ్ ఐఆర్ఎస్ అధికారితో ఆర్థిక లావాదేవీలు నడుపుతున్నారని మంతనాలు జరుపుతున్నట్లు పోలీసుల నిఘాలో వెలుగులోకి రావడంతో ఇళ్లు, ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్ జల్లెడపట్టారు. హైదరాబాద్లో కాకాణి బంధువుల ఇళ్లల్లో మరో మూడు పోలీసు బృందాలు పరిశీలన చేస్తున్నాయి. కాకాణి కేసులో మరో పన్నెండు మందికి నోటీసులు జారీ చేశారు. మైనింగ్ అక్రమాల్లో కాకాణితో చేతులు కలిపిన పలువురు వైసీపీ నేతల్ని విచారించేందుకు ఏర్పాట్లు చేశారు. అనుయాయులు పరారీలో ఉండడంతో వారి ఇళ్ల వద్ద నోటీసులు అతికించారు. ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో కాకాణి స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు. దీనికి నెంబర్ కేటాయించాల్సి ఉంది. కేసు ఇంకా విచారణకు రాకపోవడంతో వెకేషన్ కోర్టులో వేశారు. హైకోర్టులో వేసిన బెయిల్ ప్రయత్నం కూడా ఫలించలేదు. ఎస్సీ ఎస్టీ కేసు విచారణ పూర్తి కానందున బెయిల్ రాలేదు. కేసులో ఉన్న ఆరో నిందితుడు వేమిరెడ్డి అరవింద్ కుమార్ రెడ్డి వదిన సుప్రజ విచారణకు హాజరు కాకపోవడంతో ఇంటికి వెళ్లి నోటీసులు అంటించారు. సుప్రజ పేరుతో క్వార్ట్జ్ అక్రమ వ్యాపారం చేశారని ఆమె అకౌంట్ను పరిశీలన చేస్తే తేలింది. మరో నిందితుడు వాకాటి శ్రీనివాసులు రెడ్డి విచారణకు హాజరు కాకపోవడంతో ఇంటికి వెళ్లి నోటీసులు అంటించారు.